రోడ్ల కోసం, కమ్యూనిటీల కోసం, ఫంక్షనాల కోసం. మీరు కూర్చోండి ఒక్క నిమిషం, మీరు పైకి రండి, పైకి రండి. మన ఊరి అభివృద్ధి కోసం ఇప్పుడు గంగారాం చెప్పినట్టుగా ఆ బ్రిడ్జి కోసం, సంఘాల కోసం దాదాపు 6-7 కోట్ల రూపాయలు ఒక తాటికొల గ్రామానికి ఇచ్చినాం. ఇక్కడ ఏ నాయకులైతే ఇంకా అబద్ధాలు చెప్తున్నారు, మేము కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తామన్నాం, ఇచ్చినాం. రైతు చనిపోతే కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నాం, ఇచ్చినాం. 24 గంటల కరెంట్ ఇస్తామన్నాం, ఇచ్చినాం. ఆసరా పెన్షన్లు తెలంగాణ రాకంటే ముందు 200 ఉండే, తర్వాత 1000 చేసినాం, దాని తర్వాత 2000 ఇస్తామన్నాం, 2000 ఇచ్చినాం. ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తామన్నాం, ఇచ్చినాం. గొర్రెల పంపిణీకి సబ్సిడీ మీద గొర్రెలు ఇస్తామన్నాం, ఇచ్చినాం. డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నాం, ఇచ్చినాం. కంటి వెలుగు పరీక్ష చేయిస్తామన్నాం, ఊళ్ళో పంపించి కంటి వెలుగు పరీక్ష చేయించినాం, అద్దాలు ఇచ్చినాం. దవాఖాలు కొత్త కట్టిస్తామన్నాం, కట్టించినాం, మెరుగైన వైద్య సదుపాయం కలిగిస్తున్నాం. మన పేద పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కట్టిస్తామన్నాం, రెసిడెన్స్ స్కూల్స్ కట్టించినాం. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇస్తామన్నాం, ఇచ్చినాం. ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండగా చెప్పిన మాటలు చెప్పినట్టుగా అమలు చేసినాం. మొన్న మరి 5 మాసాల క్రితం, 160 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా కేసీఆర్ గారు ఏమేమి ఇచ్చిండో దానికంటే మేము ఎక్కిస్తామని చెప్తే ప్రజలు కొన్ని గ్రామాల్లో మోసపోయారు. ఏమేమి ఇస్తామన్నారు? 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే 1,00,000 రూపాయలతో సహా తులం బంగారం ఇస్తామన్నాడు, ఇయ్యలేదు. ఆడబిడ్డ 18 ఏళ్ళు దాటే ఆడబిడ్డకు నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు, ఇయ్యలేదు, ఇయ్యలేదు. 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నాడు, చేయలేదు. ఆడబిడ్డ చదువుకునే వారికి స్కూటర్ కొనిస్తాడు, కొనియలేదు. రైతు బంధు 15,000 ఇస్తారు ఎకరానికి, ఇవ్వలేదు. 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నాడు, చేయలేదు.
వికలాంగులకు 4,000 పెన్షన్ ఇస్తుంటే 6,000 ఇస్తాడు, ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాడు, చేయలేదు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికలప్పుడు 100 రోజుల్లోనే ఇవన్నీ అమలు చేస్తామని కాగితం రాసిచ్చారు, బాండ్ పేపర్. ఈ రెండే విషయాలు, చెప్పిన పనులన్నీ చేసిన వానికి మనం మద్దతు ఇస్తామా, చెప్పి మోసం చేసిన మద్దతు ఇస్తామా అనేది మన ముంగట ఉన్నటువంటి సమస్య. మోసం చేసిన వానికి మనము మద్దతు ఇస్తే దొంగ మాటలు చెప్పి ఇక్కడ మోసం చేయడానికి ప్రయత్నం చేసిన వారికి మనం మద్దతు ఇస్తే ఇంకా మోసం చేసుకుంటూ పోతాం. చెంపదెబ్బ కొట్టాలే, నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, అన్ని అబద్ధాలు ఆడినావని ఒక చెంపదెబ్బ కొడితే ఇంకోసారి ఏ నాయకుడు అబద్ధం ఆడాడు. మనసు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. కాబట్టి 100 రోజుల్లోనే ఇవన్నీ అమలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంతకు మాకన్నా ముందు వచ్చిరట, తెలియదు. కాబట్టి అటువంటి నాయకులకు నిన్న కూడా కల్లూరు గ్రామం పోతే ఆడవాళ్ళు అడిగారు, ఇదే రవీందర్ రెడ్డి కోటగిరి మండలం కల్లూరుకు పోయిండు, రుద్రూరు పోయిండు, ఇది ఉపాధి పథకం మహిళల దగ్గరికి. మహిళలు అడిగారు, రవీందర్ రెడ్డి సాబ్ నువ్వు ఎలక్షన్ అప్పుడు వచ్చి తులం బంగారం ఇస్తావని ఏమైంది, 2,500 రూపాయలు ఇస్తావని ఏమైంది, 4,000 రూపాయలు పెన్షన్ వేస్తావని ఏమైంది అని అడిగితే ముఖం చూడక పారిపోయిండు. అడిగే తిట్టిరు బాగా కోపంతో ఆడోళ్ళు, దండం పెట్టుకుంటే మీ కాలు మొత్తానికి చెప్పుకుంటూ వెళ్ళిపోయి అడిగి నిన్న ఈ టైంలో. మరి ఎందుకు అమలు చేయలేదు? మేము చెప్పినవన్నీ చేసినాం, మీరు చెప్పిన చేయలేదు. మన రుద్రుడు పోతే రుద్రుడు కూడా పడ్డాం, మైక్ లాక్కున్నారు ఆయన మాట్లాడుతుంటే, ఏం మాట్లాడతావా ఇంకా చెప్పినా కూడా ఇయ్యలేదు, ఇంకా పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు అని మైక్ గుంజుకున్నారు. సో ఇలాంటి పరిస్థితిలో పాలు నీళ్లు మీ ముంగట ఉన్నాయి, మీరు ఏ దానికి వేస్తారనేది పోయినసారి వేశారు, నాకు బ్రహ్మాండంగా ఓట్లేసి గెలిపించారు. నా సొంత గ్రామంగా భావించి నేను మీ మనిషిగా భావించారు, మీరు నా మనసుగా భావించుకున్నాం. తాటికోలు గ్రామాన్ని మొదటి నుంచి కూడా మనకు ఒక ప్రేమ భావకం, అభినవ సంబంధం ఉన్నటువంటి గ్రామం మన తాటికోలు గ్రామం. ఈసారి అందరూ కూడా మీ అందరి సహకారం కోసం వచ్చాను. మన అభ్యర్థి అనిల్ కుమార్ బీసీ కులాల అభ్యర్థి, వెనుకబడిన తరగతుల వాళ్లకు మొట్టమొదటిసారి టికెట్ వచ్చింది మన జహీరాబాద్ కు. ఇంతకుముందు టికెట్ వచ్చిన వారందరూ పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, లింగాయత్ కమ్యూనిటీ. బీబీ పార్టీలు కూడా లింగాయత్ కమ్యూనిటీ, 10 ఏళ్ళు ఎంపీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ అయినా కూడా లింగాయత్ కమ్యూనిటీ, ఆయన కూడా 5 ఏళ్ళు చేసాడు. ఈ మనోడేమో బీసీ కమ్యూనిటీ, కొత్త పిల్లగాడు, ఆ కొనకున్నాడు నా పక్క ఫోటో.
మన బీసీ అభ్యర్థి కాబట్టి కొత్త పిల్లగాడు, కొత్త అభ్యర్థి, ఆయన తరపున మన ప్రచారానికి వచ్చినాం. మన గుర్తు కారు గుర్తు కాబట్టి మేము చేసినటువంటి పనులు మీ కళ్ళకు కనబడుతున్నాయి కాబట్టి మన ఊళ్ళోనే ఆయన ఏం చేయలేని అబద్ధం ఆడుకుంటూ పోయాడు. నేను ఆ రవీంద్రుని అడుగుతున్నా, నువ్వు కూడా మాతో పాటు 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నావు, నీకు సిగ్గు శరమేమని ఉంటే నీ కాన్స్టిట్యున్సీలో ఒక్క ఇల్లు మంజూరు చేసినావా నువ్వు? ఒక్క ఇల్లు, నీ సొంత ఊరు ఎర్రపాడు, ఒక్క ఇల్లు కూడా కట్టలే, ఒక్కటంటే ఒక్కటి బస్. ఆడే ఉద్ధారకం చేసిండట, ఇక్కడికి వచ్చేవా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. నేను ఇక్కడ 11,000 ఇల్లు మంజూరు చేసిన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో, నువ్వు ఒక్కటి కూడా దిక్కులేదడ. మన స్కూల్ బిల్డింగ్ కట్టుకున్నాం, హాస్టల్ కట్టుకున్నాం, దవాఖానలు కట్టుకున్నాం. నువ్వు కూడా 10 ఏళ్ళు చేస్తావు ఎమ్మెల్యే ఎల్లారెడ్డికి, అడిగి తల్లి పంపిస్తే ఇక్కడికి వచ్చినాం. అది పని చేయకపోతే ఓడించారు పోయినసారి. మేమందరం గెలిచాం, ఆయన ఓడిపోయాడు.
8 మంది గెలిస్తే ఒక్కడే ఓడిపోయాడు.
ఆ 8 మంది మేము గెలిస్తే ఒక్కడు ఓడిపోయాడు. 2018లో 36,000 ఓట్లతో ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయినావు? ఆడ చక్కగా పనిచేస్తే కానే గెలిపిస్తుంది కదా. ఈయనొచ్చి పెద్ద పెద్ద మాటలు, ఏం డెవలప్ కాలేదంటాడు. ఇగో తాటికోలు గ్రామం యొక్క 5 నిమిషాలు 2 నిమిషాలు చెప్తా ఏమేమి శాంక్షన్ చేసిండో ఈ మధ్య ఈ 5 ఏళ్లలో చెప్తున్నా. ఇంకా పాత వెనక దూరం పెట్టు. గౌడ సంఘానికి 10 లక్షలు, ముద్రా సంఘానికి ముందు 25 లక్షలు, ఇరిగేషన్ కాలువకు 20 లక్షలు, లైనింగ్ వాల్ D10కు 5 లక్షలు, కంపౌండ్ వాల్ హనుమాన్ మందిర్ 5 లక్షలు, స్కూల్ బిల్డింగ్ 36 లక్షలు, రజక సంఘం 2 లక్షలు, అంగన్వాడీ బిల్డింగ్ 9 లక్షలు, మైనార్టీ కమ్యూనిటీ హాల్కు 10 లక్షలు, శ్మశాన వాటిక మొరం 5 లక్షలు, డ్రైనేజ్ సీసీ రోడ్డు ఇది పద్మశాల సంఘం 5 లక్షలు, అలుగ్గడ్డ కెనాల్కు 10 లక్షలు, బ్యాలెన్స్ ఎస్సీ కమ్యూనిటీ హాల్ 10 లక్షలు, నాయ బ్రాహ్మణ సంఘం 10 లక్షలు, మళ్ళా ముద్రా సంఘం మళ్ళా బ్యాలెన్స్ వరకు 15 లక్షలు, కంపౌండ్ వాల్ టు బోయి సంఘం 5 లక్షలు, డ్వాక్రా భవన్ 10 లక్షలు, మళ్ళా గౌడ సంఘానికి 5 లక్షలు, మళ్ళా మైనార్టీ కమ్యూనిటీ హాల్కి 10 లక్షలు, మళ్ళా రజక సంఘానికి 5 లక్షలు, మళ్ళా చెరువు కాలువకు 20 లక్షలు, విశ్వబ్రాహ్మణ సంఘానికి మళ్ళా 5 లక్షలు, స్కూల్ 5 టాయిలెట్స్ కు 5 లక్షలు, పైప్ కల్వర్టుకు ఇక్కడ వాకు 40 లక్షలు, చావుడికి 10 లక్షలు కట్టలేవిల్లు, రెడ్డి సంఘానికి 15 లక్షలు, మల్లికార్జున సంఘం కుటుంబ సంఘానికి 10 లక్షలు, విఠలేశ్వర మందిర్ దగ్గర హనుమాన్ మందిర్కు 5 లక్షలు, సొసైటీ గోడౌన్ కు 15 లక్షలు, రెడ్డి సంఘానికి మళ్ళీ 20 లక్షలు, చెరువు కాలువకు 20 లక్షలు, గ్రావెల్ పొలాల పోవటం కోసం రోడ్డు పట్టోల సాయిరెడ్డి ఇంటి నుంచి 4 లక్షలు, హనుమాన్ మందిర్కు గ్రావెల్కు కెనాల్ నెంబర్ పోతారు 2 లక్షలు, బసవేశ్వర టెంపుల్ ఎస్సీ కాలనీలో 8 లక్షలు, ఎస్సీ కమ్యూనిటీ హాల్ బ్యాలెన్స్ వరకు 5 లక్షలు, మళ్ళా ముద్రా సంఘానికి మళ్ళీ 10 లక్షలు, హనుమాన్ మందిర్ దగ్గర సన్నిధానానికి 10 లక్షలు, హనుమాన్ మందిర్ అక్కడ కాలనీలో 15 లక్షలు, రోడ్లకు సీసీ రోడ్లకు 32 లక్షలు, మళ్ళా గౌడ సంఘానికి 10 లక్షలు, బీరప్ప టెంపుల్కు 15 లక్షలు, మళ్ళీ అంగన్వాడీ బిల్డింగ్ తక్కువ 2 లక్షలు, నీళ్ళ ట్యాంక్ కట్టుకోవడానికి 14 లక్షలు, రైతు వేదిక తక్కువ 5 లక్షలు, కంపౌండ్ వాల్ట్ మస్జిద్ 10 లక్షలు, అస్రఫ్ ఖానా 4 లక్షలు, కమ్యూనిటీ హాల్ నియర్ ఇక్కడ రాజరామ్ 10,000, మళ్ళీ లైనింగ్ వాల్ట్ ఊరచేరు మళ్ళీ 10 లక్షలు, దగ్గర దగ్గర 6 కోట్లు ఇచ్చిన. ఇప్పుడు వచ్చినోడి కళ్ళు కనబడతలేవా చేసినాయని. ఆడు ఏం చేసిండంటే నువ్వు చేయవు, నీ చేత కాదు. ఈరోజు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే రేపు నువ్వు చెప్పినైతే అమలు చేసిపో. ఎలక్షన్ అప్పుడు ఏ మాటలు ఇచ్చినావు అది అమలు చేయండి. నువ్వు అమలు చేస్తే నా ఓటు కూడా నీకేస్తాపు. నువ్వు చెప్పిన హామీలు ఎలక్షన్ అప్పుడు ఇచ్చినాయి ఏదైతే ఆరు హామీలు ఇచ్చినావో అవన్నీ అమలు చేయు. వాళ్ళ ఓటు నీకేపిస్తా, నా ఓటు కూడా నీకేపిస్తా. చెప్పిన అన్ని అబద్ధం చేసి మోసం చేసి మోచేతి బెల్లం పెట్టి మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లాడటానికి వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి, ఎండ కూడా అవుతుంది, మళ్ళీ నడుచుకుంటూ పోవాలి మీరు. ఇక్కడ నా కోసం మీరు కొంత కష్టమైనా సరే ఇబ్బంది అయినా సరే ఆగినందులకు మా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. కారు గుర్తు పైన నంబర్ 1 ఉంది. ఆయన పోయినసారి 4వ నంబర్ ఉండే, ఇప్పుడు గాలి అనిల్ కుమార్ నంబర్ ఫస్ట్ నంబర్ ఉన్నది. మొదటి నంబర్ ఆయనదే. ఫస్ట్ నంబర్ మీద వస్తే కొంచెం రైట్ ఎర్ర రైట్ వస్తుంది, కుయ్యమని తప్పుడు వస్తుంది. కాబట్టి కారు గుర్తు పైన ఓటు ఇవ్వాలని కోరుకుంటూ మా అక్క చెల్లెకి అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.